ఆహా, ఉన్నాడు, నా పక్కనే ఉన్నాడు. నల్ల కోట్ వేసుకున్నాడు, నల్ల కోట్ వేసుకున్నాడు. నువ్వు తొందరగా వచ్చి జీప్ వేసుకొని పోవచ్చు. నువ్వు తొందరగా వచ్చి జీప్ వేసుకొని పోవచ్చు. ఇద్దరున్నారు, ఇద్దరున్నారు, ఇద్దరిని జీప్ వేసుకొని పోదాం. ఆ?
నా గురువుకి.
తొందరగా రండి. ఆ?
నా గురువుకి.
తొందరగా రండి. ఒక ఆయన నల్ల షర్ట్ వేసుకున్నాడు, ఒక ఆయన తెల్ల టువాలు వేసుకున్నాడు. మళ్ళీ దొరకరు ఇల్లు. వేసుకున్నాడు, ఒక ఆయన తెల్ల టువాలు వేసుకున్నాడు. మళ్ళీ దొరకరు ఇల్లు.
నాకు
తొందర రండి, మళ్ళీ పోతాడు.
ఏమ్మా?
ఏం నడరా? ఆయన నా పక్కనే ఉన్నాడు, ఆయన నా పక్కనే ఉన్నాడు.